రామసుబ్బారెడ్డి గారు అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. Thank you sir.
అందరికీ నమస్కారం అన్న. నా పేరు రామసుబ్బారెడ్డి, యాలూరు. రాజకీయ నాయకులు అనే వాళ్ళు ఎవరు లేకుండా, ప్రభుత్వ అధికారులు కూడా లేకుండా, కేవలము ప్రకృతి వ్యవసాయం సంబంధించిన రైతులు, గో ఆధారిత వ్యవసాయం చేసే రైతులు, గో ఉత్పత్తులు చేసే రైతులు, దేశవాళీ విత్తనాలు ఉత్పత్తి చేసే ప్రముఖ రైతులతో ఈ సమావేశం ఈరోజు ఇంతవరకు కొనసాగి ఊకదంపుడు ప్రసంగం లేకుండా సాగినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మన ప్రాంతము మన జిల్లాకు సంబంధించి దేశవాళీ విత్తనాలు ఒక స్టాల్ ఇక్కడ పెట్టడము మనకందరికీ ఉపయోగము. ఈ ప్రాంత రైతులు ఎవరైనా దాన్ని ఆచరించడానికి బాగా మంచి ఉపయోగపడతాయని అనుకుంటూ, ప్రకృతి వ్యవసాయము పూర్వంలో అనాది కాలం నుంచి ప్రకృతి వ్యవసాయమే మనకు ఉండాది. క్రమేపీ అధిక దిగుబడులని హైబ్రిడ్స్ అని చెప్పి మనము మన వినాశాన్ని కొని చేసుకొని ఈ రోజుకు విషతుల్యమైన ఆహారాన్ని తినాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. వాస్తవంగా ఈరోజు చెప్పాలంటే మన నంద్యాల జిల్లా రాష్ట్రంలో ఐదవ స్థానంలో ఉంది. ఏ విధంగా అంటే పురుగు మందులు వాడడంలో కానీ, పురుగు మందులు క్రిమిసంహారక మందులు వాడడం కానీ, ఫర్టిలైజర్స్ వాడడంలో కానీ రాష్ట్రంలో టాప్ ఫైవ్లో మన నంద్యాల జిల్లా ఉంది. అంటే మనము ఆ వినియోగం కన్సంప్షన్ పెంచుకుంటూ రోజు రోజుకు ఆ వినియోగం పెంచుకుంటూ ఇంకా అధిక దిగుబడి రావాలి, అధిక ఉత్పత్తి చేయాలనే ఒక భ్రమతో ముందుకు పోతూ ఆఖరుకు ఏ క్రిమి సంహారక మందులు పనిచేయని పరిస్థితి, ఎకరాకు పది బస్తాలు ఫర్టిలైజర్స్ వేసే పరిస్థితి ఈరోజు కొని చేసుకున్నాం ఈరోజు మనం. ఇంకా క్రమేపీ దీనికి అంతు లేకుండా పోతుంది. భూములంతా నిర్వీర్యమైనాయి. ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్న నా రైతుగా, ఈ రోజుకు నేను వ్యవసాయం చేస్తున్న రైతుగా నేను ఈ మాట చెప్తున్నా. పొలాలు చౌడు బారినాయి, కొంచెం బిల్లలు బిల్లలు చౌడు తేలి పనికి రాకుండా పోయే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ కార్యక్రమం జరగడం మంచిది. ఒకటి ఏమంటే ముఖ్యంగా Acharya Ranga N G N G Ranga university advisory board మెంబర్గా మన మద్దిలేటి, మంచి గొప్ప విషయం ఇది. గతంలో పోచా బ్రహ్మారెడ్డి, శిల్పా మోరెడ్డి ఉన్నారు ఆ బోర్డు మెంబర్గా. అటువంటి అవకాశం ఆయనకు వచ్చినందుకు మనం అందరికీ సంతోషపడాల్సిన విషయం. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్, ఒక మంచి వ్యక్తి, ఒక కొంచెం పని చేస్తున్నాడు, అతనికి మనం మద్దతు తెలుపుతూ ఆయనకు సంబంధించిన ఒక చిన్న విషయం నేను నా విజ్ఞప్తి ఏమంటే, గ్రీన్ మాన్యూర్ మనకు తెలిసి పిల్లి పెసర, ఇటువంటి పిల్లి పెసర కానీ జీలుగ కానీ అవి ప్రకృతి వ్యవసాయంలో చెప్తున్నారు, కెమికల్ వ్యవసాయంలో కూడా వాటిని రికమెండ్ చేస్తున్నారు. కానీ దానికి సంబంధించిన రాయితీ విత్తనాలు సకాలంలో మనకు అందడం లేదు. ప్రకృతి వ్యవసాయము, కెమికల్ వ్యవసాయం రెండు రికమెండ్ చేస్తున్న ఈ జీలుగ విత్తనాలు, మిగతా గ్రీన్ మ్యాన్ సంబంధించిన విత్తనాలు సకాలంలో రావడానికి బోర్డు మెంబర్, అడ్వైజరీ బోర్డు మెంబర్గా ఉన్న మద్దిలేటి మద్దిలేటి గారు ఆ బోర్డు మీటింగ్లు సకాలంలో ఈ సంవత్సరం ఇప్పటికే జూన్ మొదటి వారంలో ఉన్నాము, ఇప్పటికీ సక్రమైన సరైన సరఫరా రాలేదు. ఇంకా ఆ సరఫరా కొనసాగి రైతులకు ప్రోత్సాహం ఇచ్చే విధంగా ఆయన కొంచెం ప్రయత్నం చేసి అన్ని జిల్లాలకు సకాలంలో అందరికీ ప్రయత్నం చేయమని కోరుతూ, ఇంకొకటి కెమికల్ వ్యవసాయాన్ని అతి శీఘ్రంగా భూములను నాసే విధంగా చేసే విధంగా కానీ ప్రకృతి నాసే విధంగా చేసే విధంగా ఉన్న బయోపెస్టిసైడ్స్ బయోపెస్టిసైడ్స్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ కానీ మన దేశవ్యాప్తంగా కానీ మనకు అవసరం లేదు, కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ రెండు రాష్ట్రాల్లో బయోపెస్టిసైడ్స్ షాపులు అంగ షాప్ లేని ఊరు లేదు ఈరోజు. వాస్తవం చెప్పాలంటే అది అందరికీ తెలుసు, రైతులకల్లా రైతులకు తెలుసు, వ్యవసాయ అధికారులకు తెలుసు. కానీ నిషేధిత పెస్టిసైడ్స్ అంటే పర్మిషన్ ఉండే వాటిని కాకుండా పర్మిషన్ లేని బయోపెస్టిసైడ్స్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి షాప్లో ఉన్నాయి. కళ్ళు మూసుకున్నారు. ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ వ్యవసాయ అధికారులు వారి వారి సమస్యలు కానీ వారి వారి సంబంధాలతో కానీ దానిపైన బోర్డు మెంబర్గా ప్రయత్నం చేయండి. ఒకవేళ నూటికి నూరు శాతం కాదు కానీ ఒక ప్రయత్నం చేస్తే తప్పేం కాదు, కానీ ఆ ప్రయత్నం చేసి మన రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతూ ఈ ఈ సమావేశానికి వచ్చిన సక్సెస్ చేసిన మన అందరికీ ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir thank you sir. మేము బోర్డు మెంబర్ మీటింగ్లో ఈ రాష్ట్రంలో ఏం అవసరమో మాకు వ్యవసాయం చేస్తున్నాము ఐదేళ్ల నుంచి కాబట్టి తెలుసు, దాని గురించి గట్టిగా మాట్లాడాము. ఒక మనకు ఎక్కువ శాతం జీలుగు ఇస్తున్నారు, మిగిలినవి ఇవ్వడంలే. ఒక నవధాన్యాలు ఇవ్వమని ప్రపోజల్ పెట్టాం. నెక్స్ట్ సారికి మే నెల ఫస్ట్ వీకే ఇచ్చేటట్టు వాళ్ళకు తీర్మానం చేసి చేయించగలిగినాము. అది కూడా నెక్స్ట్ సంవత్సరము నవధాన్యాలు ఇస్తారు. తర్వాత రైతుకు ఏం కోరితే అది ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తారు. ఒక రైతు వ్యవసాయంలో పసులు ఉంటాయి, జన్మ వేసుకుంటే పసులకు కోసేసుకుంటాడు, కింద ఏర్ల ద్వారా భూమి బలపడుతుంది. అవి కూడా ఏ రైతు ఏం కోరితే అవే ఇవ్వండి, అవకాశం ఉంటే అన్ని నవధాన్యాలు కలిపి ఇవ్వండి అని కోరాము. నెక్స్ట్ సంవత్సరం అది ఇంప్లిమెంట్ కావచ్చు. మా ప్రయత్నం అయితే నేను గట్టిగా చెప్పాను, చూడాలా sir. Thank you thank you sir, చక్కగా వివరించారు. మనకు మనకు శమంతకమణి గోశాల ద్వారా గో గో ఉత్పత్తుల ద్వారా మనకు ఇక్కడ చందన బ్రదర్స్ బోర్డుకు ఆపోజిట్లో మనకు అందరికీ ఉత్పత్తులు పెట్టాము. దయచేసి ఎవరికైనా కావాలంటే ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి అన్ని ఉత్పత్తులు దొరుకుతాయి. చందన బ్రదర్స్ బోర్డు ఆపోజిట్లో మన వాళ్ళు కొత్తగా షాప్ ఓపెన్ చేసినారు, ఆ ఉత్పత్తులు ఎవరైనా తీసుకోవచ్చు, అది గుర్తించాలి. తర్వాత వైఎన్ రెడ్డి గారు మాట్లాడతారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందే కోరుతున్నాం. పెద్దలు ఈ ప్రాంతంలో సాగునీటి సంఘం మీద అన్నిటి మీద అవగాహన ఉండి కొంచెం కష్టపడి పనిచేసేవారు. ఆయన టయాన్ని కేటాయించి రైతుల కోసం చేస్తున్నారు. ఆయన ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. తర్వాత మిగిలిన రైతులతో కూడా మాట్లాడిస్తాం.
వేదికను అలంకరించిన పెద్దలకు, నా ముందున్న రైతు సోదరులందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు అందరూ అనారోగ్య పరిస్థితి నుండి ఆరోగ్య పరిస్థితికి ఆలోచన చేస్తున్నాం మనం ఇప్పుడంతా. చాలా సంతోషం. ఎప్పటికైనా సరే అనారోగ్యం ఉంటే ఆరోగ్యానికి ప్రయత్నం చేయడం కూడా ఒక భాగమే. ది ఎందుకంటే ఈరోజు ఎక్కువ ఉత్పత్తి కావాలా అనే సందర్భంలో అప్పుడు ఉత్పత్తి చేశాం. ఇప్పుడు ఆరోగ్యం కావాలనే ఆలోచనతో మనమంతా ఈరోజు ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం మీద మనకంతా అవగాహన పెంచడం, ముఖ్యంగా మా ఆడవాళ్ళు బాగా వచ్చారు. కానీ ఆ బియ్యం అని తీసుకుపోతే మా ఇంట్లో ఉండకుండా మా పరిస్థితి ఉండడం లేమే. ఎందుకంటే అవి నానబెట్టి ఉడుకు ఉడకవు చాలాసేపు. అది మాకు అసలు పెద్ద ఇబ్బంది అయింది అది సమస్య. అన్నీ తిందామనుకుంటాం కానీ ఉడకబెట్టాలంటే మంచి తెచ్చినావే, ఇదేంది ఉడకదు పెట్టదని తిట్లే పరిస్థితి ఉంది. అందుకే దాకుంటే అన్నీ అవే తిందు మేము. అందుకని మహిళలు ముఖ్యంగా ఈ విషయంలో ముందుంటే, ఈ ఒక ఈ విషయంలో కాదమ్మా, ప్రతి విషయంలో కూడా మీరు ముందుంటే గిన అన్ని పనులు అవుతాయి. మీరు దయచేసి మీరంతా ఈ యొక్క పని చేయాలని కోరుకుంటున్నాను. కేవలము ఇనిపోయి అంతా ఊరికే వినడమే చేయడము తప్ప కాకుండా ఉండ నిజంగా పరిస్థితి తీసుకొస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నాను. మన నంద్యాలకు మంచి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ఉపయోగ ధన్యవాదాలు చెప్తున్నాను.
సార్ thank you sir, చక్కని విషయాలు చెప్పారు. మనం తినగలిగిన రకాలే తీసుకోవాలి, కానీ మీరు ఏవంటే అవి తీసుకుపోయి మహిళలకు ఇచ్చే ఎట్లా వండుతారు?
తినగలిగే రకాలు చాలా రకాలు ఉన్నాయి. అవి ఏవైతే అనువుగా ఉంటాయో అవి ఇవ్వాలి, అది కొంచెం గుర్తించాలి. అందుకోసమే మేము ఇన్ని రకాలు పెట్టినది. మనము తినగలిగే రకాలు కూడా చాలా ఉన్నాయి, చాలా అవి కూడా చూసుకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.